స్వచ్ఛ భారత్ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే అక్టోబర్ రెండో తారీఖు నాడు వచ్చే గాంధీ జయంతి నాడు మాత్రమే చీపురు పట్టి చెత్త సాఫ్ చేసుకుంటా ఫోటోలు వీడియోలు తీసుకోవాలి, సోషల్ మీడియాలో పెట్టుకోవాలా అన్నట్టు చేస్తుంటారు. మళ్ళా తెల్లారిందంటే స్వచ్ఛత లేదు, శుభ్రత లేదు, ఏడేసిన గొంగళ ఆడనే అన్నట్టుగుంటుంది. కానీ గీ మంత్రి సార్ అట్లా కాదుల్లా, twenty four by seven three sixty five days కంటికి చెత్త అవ్వడితే సారు సీపురు పట్టుకొని ఊడుస్తూనే ఉంటాడు, సాఫ్ సఫాయి చేస్తూనే ఉంటాడు. చూడుర్రి ఎవరో.
ఇగో మాఫ్ పట్టి దవాఖాన్ల బండలను సాఫ్ చేస్తుండు చూడు సారు, మధ్యప్రదేశ్ రాష్ట్రం మంత్రి ప్రద్యుమన్ సింగ్ సారు. అరే మొన్నగా హాస్టల్కి పోయి పగటి బువ్వ తిందామని ఆలుగడ్డల కోసం క్యాన్ పట్టుకొని షారు మొత్తం ఎంకులాడిండని చెప్పుకున్నాం చూడు. ఆ గా సారే ఎక్కడ అపరిశుభ్రత ఉంటుందో, ఎక్కడ చెత్త అవుపడుతుందో ఆడికి రెక్కలు కట్టుకొని ఆలిపోయి సాఫ్ చేస్తూనే ఉంటాడు. మొన్న గట్లనే శివపూర్ జిల్లా దవాఖాన ఎట్లా నడుస్తుంది, పేషెంట్లకు ట్రీట్మెంట్ మంచిగా జరుగుతుందా అని చూడబోతే ఏముంది, బండల మీద వరద తక్కువైనాక ఉండే బురద లెక్కనే అవుపడ్డదట కర్రెగా మొత్తం. కథం వెంటనే అక్కడ మాఫ్ అందుకొని ముద్దుగా తుడుచుకొచ్చి తెల్లగా మల్లెపూలు లెక్క చేసిండు బండలను. దవాఖాన శుభ్రం చేసే కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళ మీద మస్తు గరమైండు. అసలే శుభ్రత పరిశుభ్రత అంటే ప్రాణం ఇస్తాడు సారు. అందరి లెక్క ఏడాదికొక్కపారి ఫోటోల కోసం చీపుర్లు మాఫులు పట్టే రకం కాదు, ఇవాళ కొత్త కాదు. అసలు ఇంట్లోకెళ్ళి కార్ల కాలు పెట్టే కంటే ముందు ఎంట నాలుగు చీపుర్లు మాఫులు పెట్టుకొని వెళ్తాడా ఇట్లా అనిపిస్తుంది చూసిన వాళ్ళకు. బళ్ళె టాయిలెట్లు బాగలేకున్నా, మోరీల చెత్త జామైనా, గల్లీ గలీజవుపడ్డా వెంటనే యాక్షన్లకు దిగుతూనే ఉంటాడు. అసలు ఈ ప్రద్యుమన్ సింగ్ తోమర్ సార్ స్వచ్ఛ భారత్ను పాటిస్తున్న తీరు చూస్తుంటే స్వచ్ఛరత్న అని కొత్తగా అవార్డు క్రియేట్ చేసి ప్రతి ఏడాది ఈ సారికే ఇచ్చి సన్మానించినా తప్పులేదనిపిస్తుందిలే. దేశంలో గిసుంటోళ్ళు జిల్లాకు ఒక్కలున్నా చాలు, స్వచ్ఛ భారత్ అనేది పేరుకే కాకుండా నిజంగా స్వచ్ఛ భారత్ తయారైతందుకు కదా.